యోగా ఆరోగ్య జీవనానికి బాట వేసే దివ్య ఔషధం. ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాల్సిన సంజీవని. నిత్య సాధనతో నిరంతర ఉత్సాహం, సంపూర్ణ ఆరోగ్యం సొంతమవుతోంది. ప్రస్తుత తరుణంలో ఆరేళ్ల చిన్నారుల నుంచి ఎనభై ఏళ్ల వృద్ధుల వరకు ఆరోగ్యాన్ని భద్రంగా కాపాడుకోవాల్సిన పరిస్థితి తలెత్తుతోంది. మారుతున్న జీవన శైలి, అలవాట్లు కొత్త వ్యాధులకు దారితీస్తున్నాయి. కరోనా వంటి విపత్కర పరిస్థితులు హెచ్చరిస్తున్నాయి. ఈ తరుణంలో ఆరోగ్య యోగాన్ని అందుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి యోగక్షేమం పేరిట యోగాకు సంబంధించిన పలు అంశాలను మీ ముందుకు తీసుకువస్తుంది. నేటి కథనంలో yoga సీనియర్ సిటిజన్లకు ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం.
వృద్ధాప్యం అందాన్ని హరిస్తుంది. వయసు మీద పడి శరీరం శుష్కిస్తుంది. మనిషి నీరసం అయిపోతాడు. వృద్ధాప్యంతో వచ్చే సమస్యలు అనేకం. అయితే శరీరాన్ని కాపాడుకుని ఆరోగ్యాన్ని పదిలంగా చూసుకునే వారి దగ్గరికి వృద్ధాప్యం రానే రాదని అంటున్నారు నిపుణులు. శరీరం పనితీరును అర్థం చేసుకొని వ్యాయామం చేయాలని చెప్తారు yoga సాధకులు. వైద్య పరిశోధనలు పెరిగి చికిత్సా విధానాలు అందుబాటులోకి రావడంతో ప్రపంచవ్యాప్తంగా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అంటే జీవనకాలం పెరుగుతోంది. సంపూర్ణమైన ఆరోగ్యం కల్పించే శక్తి యోగాకు ఉందని అంటున్నారు జాతీయ yoga ఫెడరేషన్ అధ్యక్షులు బ్రిజ్భూషణ్ పురోహిత్. జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని పురస్కరించుకొని దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ, ఆరోగ్యమే మహాభాగ్యం, అందువల్ల ప్రతి ఒక్కరూ yoga చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు.
మనకు ఈ yoga డే అనేది ట్వంటీ ఫస్ట్ జూన్, అది ఒక ముఖ్యమైన ఒక పండగ లాగా ఉంటుంది. ఎందుకంటే మనకు ప్రధానమంత్రి మోదీ గారు దాని మీద చాలా కృషి చేసి టూ థౌజండ్ ఫోర్టీన్లో మన జనరల్ అసెంబ్లీ యుఎన్ఓలో దాన్ని పాస్ చేయించారు. మళ్ళీ ఇప్పుడు దీనికి more than one seventy five countries దీనికి సపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు కూడా yoga అనేది అంటే చాలా దేశాల్లో కూడా ఇది ఫేమస్ అయిపోయింది. అందరూ దీని గురించి కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళ శారీరక ఆరోగ్యం కానీ మానసిక ఆరోగ్యం కానీ దీని ద్వారా మనకు లభిస్తుంది.
యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం చౌటుప్పల్లో yoga ధ్యాన మందిరం ఇక్కడ స్థానికంగా ప్రాచుర్యం పొందింది. ఈ yoga మందిరం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడికి ఎక్కువగా వయోవృద్ధులే yoga చేయడానికి వస్తూ ఉంటారు. సుమారు నలభై మంది వృద్ధులు ఈ yoga కేంద్రానికి ప్రతిరోజు వచ్చి yoga చేస్తుంటారు. yoga వల్ల తమ జీవితంపై ఆత్మవిశ్వాసం కలిగిందని వారు చెబుతున్నారు. ఒంటరి వాళ్ళం అయిపోయామని, గతంలో బాధపడే వాళ్ళమని, అయితే నలుగురితో కలిసి yoga చేయడం వల్ల ఆరోగ్యమే కాదు, మానసిక ఉల్లాసం, తమకు ఎందరో తోడున్నారన్న ధైర్యం కలుగుతుందని ఈ yoga కేంద్రానికి వచ్చే వయోవృద్ధులు చెబుతున్నారు. యోగాతో ఆసనాలు, ప్రాణాయామంతో శ్వాసపై నియంత్రణ, ధ్యానం ఇవన్నీ కలగలిపి మొత్తం మీద yoga వల్ల తమకు ఎన్నో ప్రయోజనాలు కనిపిస్తున్నాయని అంటున్నారు.
నాకు అపెండిక్స్ వచ్చింది. వచ్చినాక ఉస్మానియా హాస్పిటల్ పోతే వాళ్ళు చెకప్ చేసి బీపీ షుగర్ ఉన్నదని చెప్తే దానికి నేను yoga నేర్చుకోవాలని చెప్పి ఒక డాక్టరు ఆడ హైదరాబాద్ ఉన్న నేచురోపతి హాస్పిటల్లో రెండు నెలలు నేను నేచురోపతి హాస్పిటల్లో రెండు నెలలు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత షుగర్ కంట్రోల్లోకి వచ్చింది. అంటే yoga అప్పటి నుంచే నేను ట్రీట్మెంట్ చేసుకొని yoga నేర్చుకునేది. yoga అనేది కంప్లీట్ ఆరోగ్యానికి మంచిది అది.
yoga చేయడం వల్ల కీళ్ల నొప్పులు, మధుమేహం, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఇబ్బందులు, నిద్ర, ఆకలి వంటి సమస్యలు దూరమవుతాయని ఈ ధ్యాన మందిరంను ఏర్పాటు చేసిన yoga గురువు పాలకొల్లు పాండు తెలిపారు. దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ యోగాతో శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఒత్తిడి దూరం అవుతుందని ఏనాడో రుజువైందని అన్నారు.
గత మూడు సంవత్సరాలకెళ్ళి ఇక్కడ yoga శిబిరం నడుస్తుంది. రెగ్యులర్గా ఈ యొక్క గ్రామ ప్రజలు అందరూ రావడం జరుగుతుంది. వాళ్ళకున్న బీపీ కానీ షుగర్ కానీ మానసికంగా మెంటల్ స్ట్రెస్ మెడిటేషన్ చేయడం వల్ల వాళ్ళు మానసికంగా ఏకాగ్రత స్థితిలో ఉండి చాలా ఆనందంగా ఉంటున్నారు.
అమ్మో, ఈ వయసులో ఆసనాలా, పడిపోతామేమో, కాళ్ళు బెనుకుతాయేమో అన్న భయం పెద్దవాళ్లకు అవసరం లేదు. వయసును బట్టి, శరీరతత్వం, శక్తిని బట్టి ఆసనాలు వేయించి వ్యాయామం చేయించే సౌలభ్యం కేవలం యోగాలోనే ఉంది. మన శరీరంపై పట్టు, ఇతరులపై ఆధారం తగ్గి మంచి హుషారైన ఆరోగ్యవంతమైన జీవన శైలిని గడిపేందుకు yoga ఎంతగానో తోడ్పడుతుంది. కానీ వృద్ధాప్యం వరకు ఎందుకు? ఈనాడే yoga సాధన ప్రారంభిద్దాం. అంతర్జాతీయ yoga దినోత్సవానికి ముందుగా yoga పరమార్థం, ప్రయోజనాలు, పద్ధతుల గురించి దూరదర్శన్ యాదగిరి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న యోగక్షేమం సిరీస్లో భాగంగా మరొక అంశంతో మళ్ళీ రేపు కలుద్దాం. Bureau report, Doordarshan news.